హాయ్, పలాస నుంచి తెనాలి పోతున్నా.
Hi guys, welcome to Telugu truck vlogs Harish. నేను మీ Harish. సో ఇక్కడ మనం నిన్ననైతే HP bunk ముందటనైతే ఆపుకున్నాం, వరంగల్ అది మన సంతోషిమాత Transport దగ్గర. కాకపోతే అక్కడ వాళ్ళు మన రీసెంట్గానే ఏదో యాక్సిడెంట్ అయిందంట. ఆగున్న బండికి వచ్చేసి వెనక నుండి బైకర్స్ గుద్దుకొని ఇద్దరు స్పాట్ అవుట్ అంట. సో అట్లని చెప్పేసి అక్కడ వద్దులే ఇక పరిస్థితి మంచిగా లేదని కొంచెం ముందుకు వచ్చాక మనకు రిలయన్స్ బంక్ దాటాక ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంటుంది. ఇక్కడ తమ్ముడు సుధాటి అభిలాష్ ఉన్నాడు కదా, మూడు బండ్ల ఓనర్ అని చెప్పాను కదా మన బండి Delivery టైంలో. సో తమ్మునికి అయితే ఖాతా బంక్ అయితే ఉంది ఇక్కడ. అంటే మనోని బండ్లకు ఖాతా అయితే ఇస్తాడు అనమాట ఇండియన్ ఆయిల్. అక్కడ మన తమ్మునితో మాట్లాడించిన, తమ్మునితో మాట్లాడిస్తే అక్కడ పెట్టుకో అంటే నైట్ వచ్చేసి బంక్లో సైడ్ అయితే పెట్టేసుకొని పడుకున్నాను. టైం వచ్చేసి 9 అవుతుంది. ఫోన్ చేశారు ఆఫీస్ వాళ్ళు, లెటర్ అయితే ఇస్తారన్నమాట మనకు Loading కోసం. ఆ లెటర్ తీసుకొని మనం Loading దగ్గరికి అయితే వెళ్ళిపోవాలి. Loading వచ్చేసి మనకు రెడ్డిపాలెం రెడ్డిగూడెం ఊరి పేరు ఏదో ఉంది. మనం నర్సంపేట రోడ్డుకి వెళ్ళి మళ్ళా మార్కెట్ దగ్గర నుండి ఆ ఆటో నగర్ నుండి అటు డబ్బాల సైడ్ వెళ్ళే రోడ్లో వెళ్ళిపోవాలి మనం. ఇక్కడ ముందే దగ్గరనే ఆఫీసు, మనం అక్కడ లెటర్ తీసుకొని అయితే బయలుదేరిపోదాం లోడ్కి. ఈరోజు ఆదివారం, మరి లోడు అవుతుందా కాదా అన్న డౌట్లోనైతే ఉన్నా అప్పటి నుంచి నేను. ఇప్పుడే వాళ్ళు ఫోన్ చేసి రమ్మని అయితే చెప్పారు. ఆ టెన్ టైర్ బండి కూడా వెళ్ళిపోయిందిగా వారం రోజులు అయిన బండి. పో పో పో. అయితే నిన్న ఇక్కడ ఈ పార్కింగ్లో ఒక 10 టైర్ బండి ఇంకో వేరే బండి అయితే ఉండేది. వాళ్ళైతే దగ్గర దగ్గర వారం నుండి అయితే ఆగిరంట, వాళ్ళు కూడా వెళ్ళిపోయారు. లోడ్ వచ్చినట్టుంది ఈరోజు. వాళ్ళు ఓన్లీ శ్రీకాకుళం అటు ఇటు అయితేనే వెళ్తామని చెప్పేసి, అంటే వాళ్ళ ఊరు అటే అన్నమాట, ఓన్లీ శ్రీకాకుళం సైడ్ అయితేనే వెళ్తామని చెప్పేసి అయితే అటు Loading కోసం అయితే వారం రోజులు ఆగిరు పాపం. మళ్ళీ ఇక్కడ బాట ఉన్నది, దానికి మనం దారి ఇచ్చుకుంటూ ఆపాలి. మనం ఇటైతే వైట్ లైన్ అయితే క్రాస్ చేసుకుని ఆపేసినాం, అంత ఇబ్బంది అయితే ఏముండదు. జస్ట్ మనం పోయి లెటర్ పట్టుకొని వచ్చుకోవడమే. ఆఫీస్ దగ్గరికి అయితే వెళ్ళాం. ఆఫీస్ దగ్గరికి వెళ్ళాక ఇక చల్లగా ఒక ముచ్చటైతే చెప్పిర్రు, ఈ రోజు అయితే లోడ్ అవ్వదు రేపు అవుద్ది అని చెప్పేసి. రేపు అంటే ఇవాళ ఆదివారం కాబట్టి ఈరోజు అమాలి వాళ్ళు అండ్ అక్కడ వాళ్ళ సార్లు అయితే రాలేదంట, అందుకే మనకు ఈరోజు అయితే Loading అయితే చేయలేదు. సో తమ్ముని అయితే బండి దగ్గర ఉంచి నేను మనది ఎట్లాగో ఇక్కడ దగ్గరనే ఒక 50 కిలోమీటర్స్ ఉంటుంది మన విలేజ్. బాపు అయితే ఉన్నాడు ఇంటికాడ. మరి ఏంది కథ అసలు మాటలేదు ముచ్చట్లేదు, మరి కలుతలేవు ఏంది అని చెప్పేసి అయితే అడిగి మరి బాపు వర్షన్ ఏందో తెలుసుకుందాం. వాస్తవానికి అయితే ఈ బండి ఈరోజు లోడ్ అయితే ఇద్దరం కలిసి బాపు తెనాలి అయితే వెళ్తా ఉన్నాడు. అటు వెళ్ళిపోయి మనం ఇక్కడ కంకిపాడు unload చేసుకొని ఇద్దరం కలిసి చేపలకు టాటా వెళ్దామని అయితే అనుకున్నానులే, కానీ అది వర్కౌట్ అయ్యేటట్టు లేదు నాకు తెలిసి ఈ ట్రిప్ కూడా. సరే బాపు వర్షన్లను అయితే అడుగుదాం ఇంటికి పోయినాక. తమ్ముడు జాగ్రత్త మరి, రేపు తమ్ముడు లోడ్ చేసుకొని అయితే వచ్చేస్తాడు.
అన్న. ఓకే.
లేకపోతే వస్తే నేను ఎర్లీ మార్నింగ్ నేనే లేచి వచ్చేస్తా, లేకపోతే తమ్ముడైనా లోడ్ చేసుకొని అయితే వచ్చేస్తాడు. ఇంటికైతే వెళ్తున్నా అన్నమాట ప్రస్తుతానికి నేను. తమ్ముడు మరి జాగ్రత్త, అన్నం వండుకో.
ఓకే.
ఇక్కడ హోటల్ ఉంది, లేకపోతే అన్నం వండుకోకపోతే ఇక్కడనే భోజనం చేసేసి, సరేనా?
ఓకే.
నీకు కర్రీస్ కూడా ఉంటాయి ఇక్కడ, ఓకేనా తమ్ముడు?
సరే అన్న.
సరే ఇంటి దగ్గరికి వెళ్ళాక కలుద్దాం. మన బండి అయితే ఇక్కడ మనకు రిలయన్స్ పెట్రోల్ పంప్ అయితే ఉంది కదా, సో దాని దగ్గరనైతే బండి ఆపేసాము. నైట్ వచ్చేసి మళ్ళీ సేమ్ మన ఇండియన్ ఆయిల్ బంక్ అయితే ఉంది కదా, ఆ బంక్ దగ్గరికి అయితే వెళ్ళిపోతాం. ఎందుకంటే అక్కడ మన అభిలాష్ రావుకు పరిచయం ఉన్న వాళ్ళు కదా, సో సేఫ్గా మనం అయితే అక్కడ బండి అయితే పెట్టేసుకొని రెస్ట్ అయితే తీసుకోవచ్చు. కాబట్టి మన బండి ఇక్కడ ప్రస్తుతానికి డే టైంలో అయితే పెట్టనియారన్నమాట అక్కడ, కాబట్టి మనకు ఇక్కడ పెట్టేసుకొని అయితే బయలుదేరుతా ఉన్నాను. చూస్తున్నా ఏమన్నా లారీ ఆపుతా, లారీ ఆపి ఆ లారీలో పోయేదానికి అయితే ప్రయత్నిస్తా. మరి ఒక్క లారీ కూడా వత్తలేదు. చాలా సంవత్సరాల తర్వాత బస్సులో జర్నీ అయితే చేస్తూ ఉన్నాను. రీసెంట్గా మనకు తెలంగాణ గవర్నమెంట్ లేడీస్కి ఫ్రీ టికెట్ పెట్టినప్పటి నుంచి కొంచెం బస్సులో కూడా రద్దీ అయితే ఎక్కువ అవుతూ ఉంది. మీ అభిప్రాయం ఏంటిది ఈ ఫ్రీ టికెట్ మీద అనేది ఒకసారి అయితే కామెంట్ రూపంలో తెలపండి. ఎందుకంటే చాలా రద్దీ అయితే అవుతూ ఉందన్నమాట. ఇప్పుడే మనం మన ఊరు దగ్గరికి అయితే రీచ్ అయితే అయ్యాము. మన బండి అయితే అక్కడ టైర్లు అయితే మార్పిస్తూ ఉన్నాడు, పౌడర్ అయితే కొట్టిస్తూ ఉన్నాడు అనమాట బాపు. సో కొంచెం మన బాపుతోటి కూడా మాట్లాడి అసలు ఏంది పరిస్థితి అనేది అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనం రైట్ సైడ్లో చూసుకున్నట్లయితే మా ఊర్లోనే ఈ పక్కన బండి అయితే ఆగైతే ఉంది. మనం రెగ్యులర్గా ఎప్పుడు ఏ పని లేకపోతే డైరెక్ట్ తీసుకొచ్చి మనం మన ప్లాట్లో ఇక్కడనైతే బండి అయితే పెట్టేసుకుంటాము. సో ఊరికైతే రీచ్ అయినాం కదా, ఇక దిగి ఇంటికైతే వెళ్ళిపోదాం. మరి బాపు ఏం చేస్తాడు ఏం కథ అనేది అయితే చూద్దాం ఇంటికి వెళ్ళి. నైట్ 2ంటికి బాపు ఇంటికి అయితే రీచ్ అయ్యిండు. ఇంటికి రీచ్ అయిపోయి మళ్ళీ పొద్దుగాల మంచిగా లేచి స్నానం ఇట్లా చేసి ఫ్రెష్ అప్ అయ్యి ఇంత తిని మళ్ళీ నిద్ర అయితే పోతా ఉన్నాడు. సో బాపు అయితే సింగిల్గా తిరుగుతాడు ఎప్పుడైనా, పక్కన ఎవరినైతే హెల్పర్ని అయితే ఉంచుకోడు. సో నేనైతే బండి దగ్గరికి వెళ్ళి ఆ వర్క్ అయితే చేపిస్తా, టైర్లకు సంబంధించిన వర్క్ అయితే.
బాబు బయలుదేరేటప్పుడు అయితే దగ్గర ఉంటుంది కాబట్టి అక్కడ బిల్లు కూడా ఎంత అయిందో కనుక్కొని బండి అయితే తీసుకొద్దాం. చాలా రోజుల తర్వాత మన పాత బండి అయితే నడపబోతున్నా ఈరోజు మళ్ళీ. అంటే ఎంతో దూరం అయితే కాదు, జస్ట్ ఒక 300 మీటర్లు అంతే. పంచర్ షాప్ దగ్గర నుండి తీసుకొచ్చి మన ఫ్లాట్లో పెట్టుకోవడం. మన లెజెండ్ సింహం నిలబడ్డది ఇక్కడ పంచర్ షాప్. మన లెజెండ్. ఏం పని చేసినావు?
మొత్తం టైర్ ఇట్లా ఉల్టా పుల్టా చేసినాం, గిరీస్ పెట్టినాం.
టైర్ చేంజ్ చేసినావా? అదే పౌడర్ గిట్ల వేసినావా? నార్మల్
అన్ని టైర్ల ట్యూబ్లెస్ టైర్ కూడా ఇప్పి ఉల్టా చేసినాం.
టైర్లు తిప్పేసినావు, గ్రీజ్ కొట్టినావు. ఎంత అయింది బిల్లు? బిల్లుకి ఇస్తున్నావుగా. సో మన లెజెండ్ అయితే ఇక్కడ నిలబడి అయితే ఉంది. టైర్లు మొత్తం తిప్పేసిండు పొద్దుగాల. ఇక మన బండి ఇక్కడ పెట్టిపోతే మొత్తం తమ్ముడే చూసుకుంటాడు. గ్రీజ్ కూడా కొట్టేసిండు. మన దగ్గర గ్రీజ్ కూడా ఉంటుందని చెప్పాను కదా, బండికి గ్రీజ్ కూడా కొట్టేసి మొత్తం టైర్లు అయితే తిప్పేశాడు. ట్యూబ్లెస్ టైర్లు ముందు ఫ్రంట్ రెండు ట్యూబ్లెస్ టైర్లు అని తెలుసు కదా, సో అన్ని టైర్లు అయితే తిప్పేసాడంట. ఈ టింబర్ వేస్తే లోపల ప్లాట్ఫామ్ దెబ్బతింటా ఉంటుంది. ఇంకా ఈ కర్రలు అయితే ఏం కాదు, చిన్న కర్రలు, కానీ మనకు పెద్ద లావు కర్రలు వస్తాయి కదా, ఆ లావు కర్రలు వచ్చినప్పుడే లోపల ప్లాట్ఫామ్ మొత్తం గుంటలు గుంటలు అవుతూ ఉంటుంది. ఈ చిన్న కర్రలకైతే ఏం లేదు. ఇక బండి మళ్ళా తెనాలి unload చేసుకుంటే మళ్ళీ చేపలకు పోతుంది అనుకుంటా బండి. చేపలకు పోతే మనకు మొత్తం ఇట్లా రస్ట్ వచ్చినట్టు అవుతూ ఉంటుంది బండి. ఈ బండి కూడా ఇంకొక 2-3 నెలలు చూసి మొత్తం బాడీ మొత్తం పెయింటింగ్ అయితే వేపియాలి. ఇక్కడ రస్ట్ వచ్చిన కారణాల్లో మొత్తం కాలుస్తారు కదా, ఇది హీట్ చేసి మళ్ళీ మంచిగా సాఫ్ చేసేసి పెయింటింగ్ అయితే వేస్తారు. సెప్టెంబర్ వరకు అట్లా బండి మొత్తం మళ్ళీ పెయింటింగ్ అయితే నీట్గా వేయించుకోవాలి. మొత్తం పెయింటింగ్ అంతా పోతుంది బండిది. మన దానికి కూడా కొత్త నెంబర్ ప్లేట్ అయితే వేయించినాం. ఎన్ని రోజులు అయితే నార్మల్దే ఉండేది, ఇప్పుడు మన దానికి కూడా ఈ నెంబర్ ప్లేట్ అయితే తీసుకొని వేయించేసాము. ఈ షెల్లు కూడా ఊరికే పోతూ ఉంది, ఇరుగుతూ ఉంది, లోపల గర్ర గర్ర సౌండ్ వస్తూ ఉంటుంది. బిల్లు గిట్ల అడిగేసి మనం బండి తీసుకొని అక్కడ మన దగ్గర పెట్టేసుకున్నాం. 3 నెలలు దాటింది ఈ బండి ఎక్కి. అంటే ఎక్కడ అంటే నార్మల్గా ఎక్కి అప్పుడప్పుడు ఈ క్లీన్ గిట్లా చేసేదిలే, కానీ బండి స్టీరింగ్ అన్న పట్టుకోక 3 నెలలు దాటింది మన పాత బండి, మన లెజెండ్. లెజెండ్ ఎప్పుడైనా లెజెండే. ఎస్కా మొన్న Vijayawada ఆటోనగర్కి పోయిండు, మరి ఏం చేయించిండో బాబు ఏమో అర్థం కావట్లే. అండ్ మనకు లిఫ్ట్ది నిన్న ఏదో బెలూన్ లీక్ అయింది అని చెప్పేసి అన్నాడు. నాకు తెలిసి ఇది కొత్త బెలూనే, బెలూన్ అంత స్టాండర్డ్ కూడా ఏం అనిపిస్తలేదు. ఇట్లా వంకర్లు వంకర్లు పోతే బెలూన్లు ఎక్కువ రోజులు ఆగవు. ఒకసారి లిఫ్ట్ మొత్తం ఇప్పి ఒకసారి మంచిగా సెట్ చేయించి కూర్చోబెట్టి బాబు అంటేనో ఈనాడు. ఇట్లా మన ఎట్లా పడితే అట్లుంటే ఖరాబ్ అవుతూ ఉంటాయి, మళ్ళీ హోల్స్ పడి లీక్ అవ్వడం అది ఇది జరుగుతూ ఉంటుంది. మళ్ళీ పోతాడంట, మళ్ళీ తెనాలి అన్లోడ్ అయినాక మళ్ళా పోయి ఆ లిఫ్ట్దే ఏదో చేపిస్తా అన్నాడు బాబు. చిన్న నైట్ 9:30 ఆ టైంకి అయితే బయలుదేరుతాడు తెనాలి. మనం బండి అయితే ఇక్కడ దగ్గరలో పెట్టుకుంటే అయిపోతుంది అని చెప్పేసి ఇక్కడనైతే పెట్టేసిన. మరి లోపలికి కూడా ఇట్లా రివర్స్ అయితే పెట్టలేదు, ఎందుకంటే ఒక్కోసారి అక్కడ దిగబడుతుంది, ఆడ దిగబడుతుంది అని చెప్పేసి లోపల పెట్టలే. జస్ట్ ఇట్లా రోడ్డుకు చక్కగానైతే పెట్టేసిన, రోడ్డు దింపేసి.
హాయ్, బలస నుంచి తెనాలి పోతున్నా. తెనాలి పోయినాక Vijayawada వచ్చి బండి పని చేపించాలి. బండి క్యాబిన్ ఇప్పాలి,
Cabin అయిపోవాలి.
కింద అంతా పరిగినాయి. అది వెల్డింగ్లు చేపియాలి, అద్దాలు గిట్ట తీసి పక్క పెట్టి వెల్డింగ్ చేపియాలి. బాగా సౌండ్ వస్తుంది.
షెల్లు అది వేలింగ్లు పోయినందుకు
సెల్ వెల్డింగ్ క్యాబిన్లో బాటం, క్యాబిన్ బాటం విరిగింది కింద. టిమ్మర్ వేసుకుపోయి ఆడ దింపుతా, దింపి Vijayawada వస్తా. Vijayawada వచ్చినాక బండి పని చేసుకుని చేపల లోడుకి వెళ్ళిపోతా.
చేపలు ఎక్కడికి?
జార్ఖండ్, టాటా నగర్.
టాటా
అది
బాయ్.
బాయ్.
అసలు బండి కిరాయి ఎంత, ఏం కదా అసలు అడుగుడే మర్చిపోయినా. అంటే డైరెక్ట్ మనం పొద్దున పంచర్ షాప్ దగ్గర అయితే పెట్టినాం కదా, ఆడికి పోయి ఆగరా రాకి నేనే గానే ఉన్నది ఇక్కడ. ఆడిపోయి ఆ బిల్లు మాట్లాడు, ఆయనకు పైసలు కొట్టుడు, మళ్ళీ వచ్చుడు, బండి అద్దాలు కడుగుడు, అది ఇది. అసలు నేను వీడియో తీసుడు కూడా మర్చిపోయినా మొత్తానికి. సో బండి అయితే ఇప్పుడే వెళ్ళిపోయింది. నేను బండి అటు పోయింది, ఇక నాకు అప్పుడు అరే నీ అమ్మ మనం వీడియో తీయాలి కదా ఏంది అని చెప్పేసి. సో బండి అయితే ఇప్పుడే బయలుదేరింది. ఇప్పటితోటి అయితే ఈ వీడియో అయితే కంప్లీట్ అయితే చేస్తూ ఉన్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇప్పటివరకు మీరు చూసారంటే వీడియో ఖచ్చితంగా నచ్చే ఉంటుంది. ఖచ్చితంగా వీడియో ఒక లైక్ చేసి ఒక కామెంట్ అయితే చేయండి. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రేపు మన బండి లోడ్ అయితే వస్తుంది కదా, బాబు కూడా బండి పని చేపిస్తా అని చెప్పాడు కదా Vijayawadaలో. నేను కూడా కంకిపాడులో unload చేసేసుకొని మళ్ళీ Vijayawadaకు వచ్చి మళ్ళీ బాబుతోటి ఒక మంచి స్పెషల్గా ఒక మంచి నీట్గా ఒక వీడియో తీసే ప్రయత్నం అయితే చేస్తా తప్పకుండా. మీలో ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటే మనం చేసే ఇలాంటి truck related content interesting topics అయితే ఉంటాయి మన దాంట్లో. సో ఇలాంటివి మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. Thanks for watching. Love you all. జై హింద్, జై డ్రైవర్.